అందరికీ నమస్కారం. రేపటి నుంచి tenth class board exams start అవుతున్నాయి కదండి. ఇంటర్ ఎగ్జామ్స్ విషయానికి వస్తే టెన్త్ క్లాస్ వాళ్ళ ఆల్రెడీ ఒకసారి బోర్డ్ ఎగ్జామ్స్ రాసి ఉంటారు కాబట్టి ఇంటర్ పిల్లలకు అలవాటు అయిపోతుంది. టెన్త్ స్టూడెంట్స్ ఇప్పుడే ఫస్ట్ టైం బోర్డ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు కాబట్టి వాళ్ళలో కొంచెం టెన్షన్ ఉంటుంది. వాళ్ళతో పాటు ఇంట్లో ఉన్న పేరెంట్స్కి కూడా వాళ్ళు ఎగ్జామ్స్ హాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ టైంకి ఎగ్జామ్ హాల్ దగ్గర ఉండాలి, అలాగే క్వశ్చన్ పేపర్ ఇచ్చిన తర్వాత ఒకటికి రెండు సార్లు ఎలా చదవాలి, ఆన్సర్స్ ఎలా అటెంప్ట్ చేయాలి, ఇవన్నీ టీచర్స్ చూసుకుంటారు. కాకపోతే మనం ఇంటి దగ్గర ఉండి ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. వాళ్ళు చదువుకునే మూడ్ చేంజ్ అవ్వకుండా ఉండడానికి, అలాగే వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఇంప్రూవ్ చేయడానికి, అలాగే వాళ్ళ మెమొరీ ఎప్పుడు కూడా స్టేబుల్గా ఉంచడానికి ఇంట్లో మనం పేరెంట్స్గా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. వాళ్ళకి ఎప్పటికప్పుడు healthyfood ఇస్తూ ఉండడం, అలాగే మనకున్న పనులు కొంచెం పక్కన పెట్టి వాళ్ళపైన శ్రద్ధ వహించడం, వాళ్ళ ఎనర్జీ బూస్టప్ చేసే ఫుడ్ ఎప్పటికప్పుడు కొంచెం కొంచెంగా ఇస్తూ ఉండటం వల్ల వాళ్ళ కాన్సన్ట్రేషన్ దెబ్బతినకుండా ఉంటుంది. ఎగ్జామ్స్ ప్రిపరేషన్ టైంలో కానీ ఎగ్జామ్స్ టైంలో కానీ బాదం పప్పు రాత్రిపూట నానబెట్టి ఐదు నుంచి పది వరకు పిల్లలకి ఇస్తే మంచిదండి. ఇందులో కార్బోహైడ్రేట్స్ తక్కువగా ఉంటాయి, కావలసిన అంటే బాడీకి అవసరమైన ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, అలాగే మన బాడీకి అవసరమైన మంచి ఫ్యాట్స్ ఇందులో ఉంటాయి. ఇందులో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. ఇవి ఎప్పటికప్పుడు బ్రెయిన్ చురుగ్గా పనిచేసేటట్లు చేస్తాయి అన్నమాట. బాదం పప్పుని ఎప్పుడు కూడా రాత్రిపూట నానబెట్టి ఉదయాన్నే ఈ పై పొట్టు తీసేసి ఇస్తే మంచిదన్నమాట. ఎందుకంటే ఆ పొట్టుతో పాటు తింటే డైజెషన్ ప్రాబ్లం అవుతుంది, అందుకని పొట్టు తీసేసి ఇవ్వండి. ఈ omega three fatty acids brain చాలా బాగా పనిచేయడానికి యూజ్ అవుతాయి. ఇవి ఆల్మండ్స్లోనే కాదండి, ఫ్లాక్స్ సీడ్స్, నెక్స్ట్ వాల్నట్స్లో కూడా ఎక్కువగానే ఉంటాయి. వాటిని కూడా తగిన మోతాదులో ఇవ్వచ్చు. ఎగ్జామ్స్ రాసే పిల్లలు కొంచెం దూరం వెళ్ళి రాయాల్సిన అవసరం ఉంటుంది కదండి. బయటికి వెళ్ళినప్పుడు పిల్లలు ఊరికే నీరసపడిపోతూ ఉంటారు. అందులోనే ఇప్పుడు టెంపరేచర్ కూడా ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. నీరసం రాకుండా ఉండి ఇమ్యూనిటీ పవర్ పెరగాలి అంటే మనం ఉదయాన్నే పెట్టే బ్రేక్ఫాస్ట్తో పాటు ఐదు నుంచి పది బాదం పప్పులు, రెండు మూడు ఖర్జూర పళ్ళు బ్రేక్ఫాస్ట్లో ఉండేటట్లు చూసుకుంటే మంచిది. Exam timings nine thirty to twelve forty five కాబట్టి ఉదయాన్నే మనం బ్రేక్ఫాస్ట్ పెట్టి వాళ్ళని ఎగ్జామ్ సెంటర్కి పంపించాలి. రోజు తినే బ్రేక్ఫాస్ట్ కన్నా కొంచెం తగ్గించండి. అంటే ఒక త్రీ ఇడ్లీస్ పెడుతున్నాం అనుకోండి రోజు, ఇప్పుడైతే టూ ఇడ్లీస్ పెట్టి ఒక ఐదు నుంచి పది బాదం పప్పులు, రెండు మూడు ఖర్జూర పళ్ళు బ్రేక్ఫాస్ట్లో ఉండేటట్లు చూసుకోండి. పిల్లలు బ్రెయిన్కి చక్కగా ఆక్సిజన్ అంది చదివినవన్నీ గుర్తు రావాలి అంటే బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ చేసి ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళాలి, అది మాత్రం గుర్తుంచుకోండి. పిల్లలు చదువు విషయంలో వాళ్ళ హడావిడిలో వాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఇవన్నీ దగ్గరుండి జాగ్రత్తగా చూసుకోవాలండి. ఇంకా ఈవినింగ్ టైమ్స్ వచ్చేసరికి ఫ్రెష్గా వెజిటేబుల్స్ సలాడ్ చేసి ఇవ్వండి. అంటే కీరా, క్యారెట్స్ ఇవన్నీ కట్ చేసేసి అందులో కొంచెం లెమన్ పిండేసి కొంచెం మిరియాల పొడి చల్లేసి ఇచ్చేస్తే హెల్త్కి మంచిదన్నమాట.
ఫ్రెష్గా ఇంటి దగ్గరే ఆరెంజ్ జ్యూస్, పోమోగ్రనేట్ జ్యూస్ ఇవన్నీ ఇస్తూ ఉండండి.
ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసి ఇస్తూ ఉండండి.
అలాగే ఎగ్జామ్ హాల్లోకి వాటర్ బాటిల్ అలౌ చేస్తారండి. ఆ బాటిల్లో వాటర్ కాకుండా లెమన్ జ్యూస్ ఇచ్చేయండి. అంటే నిమ్మకాయ నీళ్లు కలిపేసి బాటిల్లో వేసేయండి. స్వీట్ కోసం మనం పంచదార వాడుతూ ఉంటాం కదండి, దాని బదులు ఇదిగోండి ఇక్కడ చూపించినట్లు పటికి బెల్లం ఉంటుంది కదా, ఆ పటికి బెల్లం పౌడర్ చేసి వాడండి. పటికి బెల్లం బాడీకి చలవ చేస్తుందండి. పౌడర్ చేసేసి అప్పుడు నిమ్మకాయ నీళ్ళలో కలిపేయండి. ఆ నిమ్మకాయ నీళ్ళల్లో కొంచెం సబ్జా గింజలు నానబెట్టి వేయండి. ఇదిగోండి పటికి బెల్లం పౌడర్ ఇలా ఉంటుంది. చేసేస్తే ఈ పౌడర్ని టూ స్పూన్స్ కలిపేసామనుకోండి, ఈజీగా కలిసిపోతుంది అనమాట. ఆ నిమ్మకాయ నీళ్ళలో కొంచెం సబ్జా గింజలు నానబెట్టేసి అవి వేసేసి ఇవ్వండి. ఇలా చేయటం వల్ల బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో టెంపరేచర్ బాగా ఎక్కువ ఉంటుందండి, అందుకని చెప్పేసి. ఇక మధ్యాహ్నం ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి పెట్టే ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. డైలీ ఒక బాయిల్డ్ ఎగ్ ఉండేటట్లు చూసుకోండి. ఎగ్లో హై క్వాలిటీ ప్రోటీన్ ఉంటుంది కాబట్టి వాళ్ళ బాడీకి అవసరమైన ప్రోటీన్ అందుతుంది. అలాగే ఇక్కడ చూడండి బార్లీ, ఇవి ఇవి కూడా ఒంటికి బాగా చలవ చేస్తాయండి. వీటిని పౌడర్ చేసేసి ఒక్క స్పూను ఒక హాఫ్ లీటర్ వాటర్లో కలిపేసి మరిగించి ఆ వాటర్ కనుక ఇచ్చామనుకోండి, బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది. ఇక్కడ నేను చూపించేవన్నీ రోజు ఇచ్చేయడానికి కాదండి, డైలీ ఒక్కొక్కటిగా ఇస్తారని. ఈ బార్లీ వాటర్ అది ఉదయాన్నే ఇవ్వకండి. ఎగ్జామ్ రాసేసి ఇంటికి వచ్చిన తర్వాత భోజనం చేసేస్తారు కదండి, ఈవినింగ్ టైంలో అలాగా టూ గ్లాసెస్ బార్లీ వాటర్ తాగేటట్టు చూసుకోండి. ఒంటికి చలవ చేస్తుందండి. ఇక్కడ మరొక చలవ చేసే ఒక పదార్థం చూపిస్తున్నాను చూడండి. దీన్ని కటోరా అంటారు. ఇది ఒక చెట్టు నుంచి వచ్చే గమ్ అండి. ఇది డ్రై అయిపోతే ఇలా ఉంటుందన్నమాట. వీటిని ఒక్క టూ పీసెస్ తీసుకొని వాటర్లో కనుక వేస్తే ఆ వాటర్ని మొత్తం ఇది అబ్జార్బ్ చేసుకొని సెమీ సాలిడ్ లాగా తయారవుతుంది. దాన్ని వాటర్లో మిక్స్ చేసుకొని పటికి బెల్లం పొడి వేసుకొని తాగితే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుందండి. న్యాచురల్ కూలెంట్గా పనిచేస్తుంది అనమాట. ఇది వేసవిలో మాత్రం చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లల ఫుడ్ విషయంలో మాత్రం ఒకేసారి ఎక్కువ పెట్టేయకుండా కొంచెం కొంచెంగా ఎక్కువ సార్లు ఇస్తూ ఉండాలండి. ఆ ప్లేసెస్లో ఇదిగోండి ఫ్రెష్ ఫ్రూట్స్ కూడా ఉండేటట్లు చూసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న గ్రేప్స్ కానీ యాపిల్స్ కానీ ఇవన్నీ ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. కార్బోహైడ్రేట్స్ ఇచ్చేస్తే ఏమవుతుందంటే అంటే నిద్ర వచ్చేస్తుందండి, మత్తుగా అనిపిస్తుంది. ఇలాంటి ఫ్రెష్ ఫ్రూట్స్ అవి ఇస్తూ ఉండడం వల్ల బ్రెయిన్ యాక్టివ్గా పనిచేస్తుంది అనమాట. వాళ్ళు చదవడానికి ఎంతసేపు అయినా కానీ ఇంట్రెస్ట్గా చదువుకుంటారు. ఇంకా పిల్లల బ్రెయిన్ ఇంకా యాక్టివ్గా పనిచేయాలి అంటే లీఫీ వెజిటేబుల్స్ ఇవ్వండి. ఇందులో విటమిన్ కే ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా బ్రెయిన్ చురుగ్గా పనిచేసేటట్లు చూస్తుంది. పాలకూర, తోటకూర, చుక్కకూర ఇవన్నీ కూడా అంటే పప్పుతో కలిపైనా పర్వాలేదండి, డైలీ వాళ్ళ డైట్లో ఉండేటట్లు చూసుకోండి. ఇక తర్వాత వాళ్ళ ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళేటప్పుడు హాల్ టికెట్ కంపల్సరీ ఉండేటట్లు చూసుకోండి. అలాగే వాళ్ళకి ఎగ్జామ్ రాయడానికి వీలయ్యేటట్లుగా ఎగ్జామ్ ఫ్లాంక్ కానీ పెన్స్ కానీ పెన్సిల్స్ కానీ వాళ్ళని చూస్ చేసుకోమని చెప్పండి. ఇవన్నీ కూడా ఎగ్జామ్ హాల్కి వెళ్ళే ముందు అన్నీ రెడీ చేసి పెట్టేయండి.
పెన్సిల్ కూడా షార్ప్ చేసేసి పాత పెన్ది ఏమైనా క్యాప్ అది ఉందనుకోండి, ఆ పెన్సిల్కి పెట్టేసి పౌచ్లో పెట్టేయండి. అన్నీ కూడా మనకి ట్రాన్స్పరెంట్గా కనిపించే విధంగా ఉండేటట్లు చూసుకుంటే ఎగ్జామ్ రాసేటప్పుడు టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇక ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే స్పైసీ ఫుడ్స్ కాకుండా ఫ్రెష్ ఫ్రూట్స్ ఇవ్వండి, ఆకుకూరలు అవి చక్కగా పెట్టండి పిల్లలకి. వాళ్ళ బ్రెయిన్ ఎప్పుడు యాక్టివ్గా ఉండేటట్లు చూడండి. అలాగే సరిగ్గా నిద్రపోయేటట్లు కూడా చూసుకోండి. పడుకునేటప్పుడు గ్లాస్ పాలు ఇచ్చి పడుకోబెట్టండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.